ఉండే చర్చి వేరు, ఈ చర్చి ఉండే వేరు. ఆ చర్చిలో యేసయ్య ఉంటాడు, ఈ చర్చిలో యేసయ్య ఉంటాడు. ఏ చర్చిలో పోయినా యేసయ్య తప్ప సైతాను ఉండడు, ఎవరు ఉండరు. కానీ ఆ చర్చి వేరు, ఈ చర్చి వేరు. అది పెద్దోళ్ళ సంఘము, ఉన్నోళ్ళ సంఘము, ఆ యొక్క సెలబ్రిటీల సంఘము. ఇది మాత్రము చిన్న సంచి చేసుకొని కాలినడకన వచ్చి సైకిల్ తొక్కుకుంటా ఆ యొక్క బైక్లో వచ్చి సువార్త చేసేవాడి సంఘం. మనం పోవాల్సింది ఎక్కడికి? కార్లు వేసుకొని వచ్చే వ్యక్తికి. డైరెక్ట్గా మనతో పాటు ఉండకుండా ఆ యొక్క డిజిటల్గా స్క్రీన్ మీద చెప్పే వ్యక్తులు కావాలి. స్క్రీన్ల మీద చెప్పే వ్యక్తులు కావాలి. ఆ వ్యక్తులు సూటు బూట్లు వేసుకొని పెద్ద పెద్ద కార్లో తిరుగుతూ, విమానంలో ఎక్కుతూ తిరుగుతూ ప్రపంచంలో అంతర్జాతీయంగా సువార్త చెప్తూ ఉండే వాళ్ళు వ్యక్తులు కావాలి. అలాంటి వ్యక్తులు ఎక్కడున్నా, తెర వెనుకున్నా, ఎక్కడున్నా అతని దగ్గరికి వెళ్తామనే వ్యక్తులు చాలా మంది లేకపోలేరు ఈ లోకంలో, ఇప్పటి సమాజంలో.